తమ డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న సమ్మెలో భాగంగా తిరుపతి జిల్లా కోట మండల కేంద్రంలో సమ్మెను ఉధృతం చేశారు. కోట ఐసిడిఎస్ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి అంగన్వాడీలు క్రాస్ రోడ్ వద్ద బైఠాయించి నిరసన తెలిపారు. తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ డిమాండ్లతో కూడిన ప్లకార్డులను ప్రదర్శించారు. తమ సమస్యల ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, నువ్వు మోసగాడివన్నా, మేము మోసపోయినామన్నా, నువ్వు ఇంటికి పోతావన్నా, అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతుందన్నా అంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంగన్వాడీ కార్యకర్తలు ముక్త కంఠంతో నినాదించారు. నువ్వు వచ్చాక అన్ని పెంచినావు, మా జీతం పెంచలేవా? నువ్విచ్చే జీతంతో గ్యాస్ ఎలా కొనాలి, వంట సామాగ్రి ఎలా తేవాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రాజెక్టు కార్యదర్శి పి పద్మలీల. మా సమస్యలు ఏంటంటే మేము 40 రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వానికి చేం కుట్టినట్టు కూడా లేదు. కనీసం ఏంది వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళ బాధలేంది అని కూడా ప్రభుత్వం ఇంతవరకు మమ్మల్ని పట్టించుకోలేదు. 6 సార్లు చర్చలకు పిలిచి కనీసం మా సమస్యలు తీర్చాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మమ్మల్ని విఫలం చేసి సమస్యల్ని తిరిగి పంపించడం జరిగింది. కనీసం ప్రభుత్వానికి కొంచెం కూడా చిత్తశుద్ధి లేదు అంగన్వాడీలు అంటే. ప్రభుత్వం ఏం చెప్తుంది? ముఖ్యమంత్రి గారు మేము అక్క చెల్లెళ్ళ పక్షపాతిని, ఆడబిడ్డలు మా అక్క చెల్లెళ్ళు అని మాత్రం మాట్లాడుతున్నారు. కానీ మాకిచ్చే జీతం 11,500 రూపాయలు మాత్రమే. అది మేము బడులకు పెట్టుకోవాలి, కాన్వెంట్స్ పెట్టుకోవాలి, గ్యాసులకు పెట్టుకోవాలి, రెంట్లకు పెట్టుకోవాలి. మాకు కనీసం ఒక్క రూపాయి కూడా మా జీతంలో మాకు మిగలదు. కనీసం మేము అడిగేది జీతం ఇమ్మని అడుగుతున్నాం. జీతం ఇవ్వలేకపోతే ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించాలి. లేదంటే మేము ఈ సమ్మెని విరమించుకునేదే లేదు. అది ఏమైతే ఏమైనా కూడా మేము సమ్మె అయితే విరమించుకొని ఇంటికి వెళ్ళాం. మా మీద బెదిరింపులు మొదలు పెట్టారు. ఫస్ట్ బడులు తాళాలు పగలగొట్టారు, తర్వాత సచివాలయం వాళ్ళకు అప్పచెప్పారు, తర్వాత వచ్చి నోటీసులు ఇచ్చారు, ఎస్మా ప్రయోగించారు, సోకాజీ నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు వచ్చి ఉద్యోగాలను తీసేస్తామని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఏమి చేసుకుంటారో ప్రభుత్వం చేసుకోమనండి. మేమైతే భయపడేది లేదు. ఒక్క రూపాయి అయినా మేము పెంచుకొని మేము వెనక్కి వెళ్తాం. మేము అక్క చెల్లెళ్ళు అన్నప్పుడు మా బాధలు ప్రభుత్వానికి అర్థం కావటం లేదు. కాబట్టి ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే చెప్పిన మేనిఫెస్టోలో 1000 రూపాయలు పెంచుతానని చెప్పారు. కనీసం తెలంగాణ కంటే 1000 రూపాయలు ఇస్తామన్న ప్రభుత్వం ఈ రోజుటికి తెలంగాణ కంటే 11,500 రూపాయలు మాత్రమే మాకు జీతం ఇస్తున్నారు. తెలంగాణలో 13,650 రూపాయలు ఇస్తున్నారు. కనీసం మాకు 14,650 రూపాయలు కనీస వేతనం మాకు ఇవ్వాలి. ఎందుకంటే తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తామన్నారు. మేము గ్రాడ్యుటీ అడుగుతున్నాం. కేరళలో గ్రాడ్యుటీ అమలు అవుతుంది, కానీ మాకు మాత్రం మన రాష్ట్రంలో గ్రాడ్యుటీ అమలు అవటం లేదు. జీతం పెంచమని అడిగితే 5 సంవత్సరాలకు ఒకసారి మేము పెంచుతాం, మేము అలా నిర్ణయం తీసుకున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడటం ఇది కరెక్ట్ కాదు. కాబట్టి మాకు ప్రభుత్వం మెడలు వంచైనా మేము జీతం పెంచుకొని మేము ఇళ్ళకి వెళ్తామని చెప్పి ప్రభుత్వానికి మేము గట్టిగా బుద్ధి చెప్పేంత వరకు మేము ఈ సమ్మెని విరమించేది లేదని మీకు ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాం. ప్రభుత్వానికి తెలపకూడదండి, మీకు ఆ మాత్రం తెలీదా? మా బస్సులు ఆగిపోతుంటే బాధ వస్తుంది. 40 రోజులుగా మేము రోడ్డు మీద ఉన్నాము.